అమర్నాథ్ యాత్ర రెండు వేల ఇరవై ఐదు ఈసారి ఎంతో ప్రత్యేకంగా మారింది. ఎందుకంటే ఇప్పటికీ దాదాపు మూడు పాయింట్ ముప్పై ఒక్క లక్షల మంది భక్తులు రిజిస్టర్ అయిపోవడం కేవలం ఓ సాధారణ స్థాయికి మించిన స్పందన. సాధారణంగా ఇది యాత్ర మొదలయ్యే ముందు కనీసం నెల రోజుల ముందుగానే కొంతమంది మాత్రమే అప్లై చేస్తారు. కానీ ఈసారి మాత్రం ముందే ఈ స్థాయి రిజిస్ట్రేషన్లు రావడం ఒకసారి ఆలోచించాల్సిన విషయం. ఇంకా ఆశ్చర్యమేంటంటే, అధికారులు అంచనా వేస్తున్న రికార్డింగ్ ప్రకారం ఈసారి మొత్తంగా ఐదు లక్షల దాకా అప్లికేషన్లు వచ్చే అవకాశం ఉందంటున్నారు. అంటే ఇదే వరకు జరిగిన యాత్రలన్నింటికన్నా ఇది చాలా ఎక్కువ. అంటే భక్తులలో అమర్నాథ్ గుహపై ఉన్న ఆధ్యాత్మిక నమ్మకం ఎంతగా పెరిగిందో ఈ గణాంకాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఇక మనం ఎప్పుడూ చూసేలా జులై నుంచి ఆగస్టు మధ్య జరిగే ఈ యాత్ర ఈసారి జులై మూడున మొదలై ఆగస్టు తొమ్మిదిన ముగుస్తుంది. అంటే కేవలం ముప్పై ఎనిమిది రోజుల్లో పూర్తయిపోతుంది. ఇది గత సంవత్సరాలతో పోలిస్తే తక్కువ రోజులు. కాబట్టే భక్తులు ఎక్కువగా ముందుగానే ప్లాన్ చేసుకుంటున్నారు. ఇక్కడ మరో విశేషం చెప్పాల్సిందే. ఇటీవలే పహల్గాం ప్రాంతంలో జరిగిన ఉగ్రవాద దాడి దేశవ్యాప్తంగా ఆందోళన రేపింది. కాశ్మీర్లో అమర్నాథ్ యాత్ర జరిగే ప్రదేశానికి చాలా దగ్గర్లో అది జరిగింది. దాంతో కొంతమందికి భయం ఏర్పడింది కూడా. కాని అదే సమయంలో భక్తుల విశ్వాసం ఎక్కడా తగ్గలేదు అన్నది అద్భుతమైన విషయం. భయం కాదు, భక్తి ముందు ఎటువంటి అడ్డంకులున్నా మన నమ్మకం నెగ్గిపోతుంది అన్న సాక్ష్యంగా ఇది నిలిచింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ స్థాయిలో ఎందుకంతటి స్పందన వచ్చింది? ఎందుకంటే ఇటీవల కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా ప్రధానమంత్రి కార్యాలయం ఈ యాత్ర మీద ప్రత్యేక దృష్టి పెట్టింది. సెక్యూరిటీ దగ్గర నుండి మెడికల్ సౌకర్యాల దాకా అన్నింటినీ ప్రణాళికాబద్ధంగా ప్లాన్ చేస్తున్నారు. అంతేకాదు, ఇప్పుడు సోషల్ మీడియా ద్వారా కూడా అమర్నాథ్ యాత్రపై భక్తుల్లో అవగాహన విస్తరిస్తోంది. ఇది కూడా ఒక పెద్ద కారణమే. ఇంకా ఒక కీలక అంశం, హిందూ సమాజంలో శివుడి పట్ల గల అద్భుతమైన భక్తి, ఆధ్యాత్మికత పట్ల యువతలోనూ పెరుగుతున్న ఆసక్తి, ఈ రెండూ కలిసి పెద్ద ఎత్తున భక్తులను ఈ యాత్ర వైపు ఆకర్షించాయి. ఇటీవలి కాలంలో ధ్యానం, యోగం, శైవతత్వం వంటి అంశాల పట్ల అందరిలోనూ ఎక్కువగా చర్చ జరుగుతోంది. వాటి ప్రభావం కూడా ఈ రిజిస్ట్రేషన్లలో కనిపిస్తోంది. ఈ యాత్రకు రెండు ప్రధాన మార్గాలు ఉన్నాయి. ఒకటి బాల్టాల్, మరొకటి పహల్గాం. బాల్టాల్ మార్గం చిన్నదే కాని చాలా ఎత్తుగా ఉంటుంది, అంటే కాస్త స్టీప్. కాసేపులో గుహ దగ్గరకు వెళ్ళిపోవచ్చు, కానీ కష్టంగా ఉంటుంది. పహల్గాం మార్గం మాత్రం పొడవైనది కానీ కంపారిటివ్లీ ఈజీ. మరి పెద్దవాళ్లు, కుటుంబాలు ఎక్కువగా ఈ మార్గం ఎంచుకుంటారు. ఇప్పుడు భద్రత గురించి మాట్లాడాలి. ఎందుకంటే ఈ యాత్రే కదా కాశ్మీర్లో భద్రతతో ముడిపడిన గొప్ప రిస్క్కి సింబల్లాగా మారింది. ఈసారి మొత్తం ఐదు వందల ఎనభై ఒక్క కంపెనీల కేంద్ర బలగాలు, అంటే C A P F, Central Armed Police Forces, భద్రత కోసం అపాయింట్ అయ్యాయి. అలాగే ప్రతి ఒక్క భక్తునికి ఆర్ఎఫ్ఐడి కార్డు తప్పనిసరి. ఇది రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ అనే టెక్నాలజీ.
భక్తులు ఎక్కడ ఉన్నారో ప్రమాదాల నుంచి తక్షణ సహాయం అందించడానికే ఈ సిస్టమ్. దీనితో పాటు గవర్నమెంట్ లాడ్జ్మెంట్ సెంటర్లు, టెంట్ క్యాంపులు, మెడికల్ హెల్ప్ అన్ని ఏర్పాటు చేస్తున్నారు. ముప్పై ఆరు లాడ్జ్మెంట్ సెంటర్లు, ఆరు రిజిస్ట్రేషన్ కౌంటర్లు ఉండబోతున్నాయి. అంటే ఇంతటి ఏర్పాట్లు చూస్తే భద్రతకు ప్రభుత్వ ప్రాధాన్యం ఎంత ఉన్నదో స్పష్టంగా తెలుస్తోంది. ఇప్పుడు భక్తు బాధ్యత. మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్ తప్పనిసరి. ఎందుకంటే ఇది ఎత్తులో ఉండే ప్రాంతం, ఆక్సిజన్ తక్కువగా ఉంటుంది. అందుకే మీ ఆరోగ్యాన్ని ముందుగా పరీక్షించుకుని వెళ్ళాలి. ఆపై అవసరమైన బట్టలు, తగిన షూస్, టోపీలు వంటివి తప్పనిసరిగా తీసుకెళ్లాలి. వీటితో పాటు తప్పనిసరిగా అధికారిక గైడ్ లేదా ఆర్మీ సూచనలు పాటించడం చాలా అవసరం. ఎందుకంటే కొన్ని దారులు ప్రమాదకరంగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే బీమా కూడా తీసుకోవడమే మంచిది. ప్రభుత్వం రిజిస్ట్రేషన్లో బీమా కూడా కలిపే అవకాశం ఉంది. మొత్తానికి చెప్పాలంటే ఈ సంవత్సరం అమర్నాథ్ యాత్రపై భక్తుల ఉత్సాహం, దేశ భద్రతా వ్యవస్థపై నమ్మకం రెండూ కలిసి ఒక అద్భుతమైన అర్థం చెబుతున్నాయి. అది ఏమిటంటే, మన భక్తిని ఎవరూ అడ్డుకోలేరు. భయం కన్నా విశ్వాసమే పెద్దది.